శ్రీవిష్ణుచిత్తకులనందనకల్పవల్లీం శ్రీరంగరాజహరిచందనయోగదృశ్యాం సాక్షాక్షమాం కరుణయా కమలామివాన్యాం గోదామనన్యశరణశరణం ప్రపద్యే. ధనుర్మాసోత్సవాలలో tiruppavai వ్రతాన్ని ఆచరిస్తూ ఉన్నటువంటి గోదాదేవి, ఆ గోదాదేవిని అనుసరించి ఆచరిస్తున్నటువంటి మనబోటి వారందరం ఈ రోజుకి 22వ రోజుకి చేరుకున్నాం మనం. గత పాశురంలోనే గోదాదేవి తాను అభిమానాన్ని, అహంకారాన్ని విడిచిపెట్టి భగవంతుని యొక్క సన్నిధానానికి తాను చేరింది అనేటువంటి విషయాన్ని తాను తమ గోపికలు అందరూ కూడా కృష్ణ పరమాత్మ యొక్క వాకిటికి వచ్చి ఆయన్ను స్తోత్రం చేయడానికై, మంగళాశాసనం చేయడానికై వచ్చారు అనేటువంటి విషయాన్ని తెలియపరచడం జరిగింది. అదేవిధంగా ఈరోజు పాశురంలో కూడా గోదాదేవి ఎలాగైతే శత్రువులైనటువంటి వారు కూడా భగవంతుని యొక్క పరాక్రమానికి ఓడిపోయి ఆయన సన్నిధానానికి వచ్చి ఆయన్ని ఎలాగైతే శరణు వేడుతారో, అదేవిధంగా తామంతా అనన్యార్హ శేషత్వము అనేటువంటి ఒక గొప్ప దాస్య భావాన్ని కలిగి ఉండి స్వామివారి సన్నిధానానికి వచ్చినట్లుగా ఈ పాశురంలో కృష్ణ పరమాత్మ దగ్గర విన్నవించుకుంటూ ఉన్నారు. అంగణ్మా జ్ఞాలత్తరశర్ అభిమాన పంగమాయి వందునిన్ పళ్ళిర్కట్టిర్కీయే శంగమిరుప్పార్భోల్ వందు తలై పెయ్దోం కింగిణివాయిచ్చేద తామరైப்பూ పోలే செங்கண் சிரிச்சிறிதே எம்மேல் விழியாவோ திங்களும் ஆதித்தியனும் எழுந்தாற்போல் அங்கணிரண்டுங் கொண்டெங்கள் மேல் நோக்குதிయేల్ ఎంగళ్ మేల్ శాపమిழிందేలోరెంబావాయ్. ఆండాళమ్మవారు చెప్తూ ఉన్నారు, ఓ స్వామి కృష్ణ పరమాత్మ, నీ యొక్క సన్నిధానానికి మేము అనన్యార్హశేషత్వ భావనతో వచ్చాము అని. ఇప్పుడు మనకి భక్తులుగా ఉండేటువంటి వారికి తప్పనిసరిగా కావలసినటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి రీతి ఒకటి ఉంటుంది. అనన్యార్హ శేషత్వము, అనన్య శరణత్వము, అనన్య భోగ్యత్వము అనేటువంటివి ఆ ప్రత్యేకమైనటువంటి రీతులు. మనం స్వామివారి దగ్గరికి వెళ్ళి ఆశ్రయించిన తర్వాత ఆయన తప్ప మనకింకెవరూ రక్షకులు కారు, ఆయనయే మనకు కావలసినటువంటి అన్ని ఫలములను ప్రసాదిస్తాడు. అలాగే ఆయనను విడిచి ఇంకొకళ్ళను నేను ఆశ్రయించను. నాకు మంచి ఫలములు ఇచ్చినా లేదు నన్ను నీట ముంచినా పాలముంచినా ఆయనదే భారం అనేటువంటి పరిపూర్ణమైనటువంటి విశ్వాసం కలిగి ఉండాలి అనేటువంటిది ఈ శరణాగతి అనేటువంటి ఒక తత్వంలో మనకు కనిపిస్తుంది. గోదాదేవి కూడా ఈ శరణాగతి సంబంధించినటువంటి అర్థాన్నే మనందరికీ బోధిస్తున్నారు కనుక, శరణాగతి అంటే మన పరిపూర్ణమైనటువంటి భారాన్ని భగవంతుని యందు ఉంచుట. అటువంటి స్థితిలోనే ఇక్కడ గోదాదేవి స్వామివారి దగ్గరికి వచ్చి, స్వామి కృష్ణ పరమాత్మ, అంగణ్మా జ్ఞాలత్తరశర్ అభిమాన పంగమాయ్ వందు నిన్ పళ్ళిర్కట్టిర్కియే. కృష్ణ పరమాత్మ శయనించి ఉన్నాడు. ఆ శయనించి ఉన్నటువంటి హంసతూలికా తల్పం దగ్గరికి ఈ తాము ఓడిపోయినటువంటి రాజులంతా కూడా భగవంతుని యొక్క పరాక్రమానికి ఓడిపోయి ఆయనకు దాసానుదాసులైపోదాము అని వచ్చినటువంటి అంగణ్ మాజ్ఞాలత్తరశర్, అంగణ్ అంటే అందమైనటువంటి, మాజ్ఞాలత్ ఈ ప్రపంచములో ఉండేటువంటి ఈ భూమిలో అందమైనటువంటి ఈ భూమిలో ఉండేటువంటి మాజ్ఞాలత్ అరశర్, అక్కడక్కడ ఆయా భాగములను పరిపాలించేటువంటి రాజులంతా కూడా అభిమానభంగమాయి వాళ్లకు ఉండేటువంటి అభిమానాన్ని పోగొట్టుకొని, అంటే అభిమానం అనేటువంటిది అంటే ఏమిటి? నేను చాలా గొప్పవాణ్ణి అనుకోవడం అభిమానం. నా దగ్గర ఎటువంటి యోగ్యతలు లేవు, నేను పూర్తిగా ఆ భగవంతుడికి దాసానుదాసుణ్ణి అనేటువంటి స్థితి రావడం అంటే అహంకారాన్ని విడిచిపెట్టడం అనమాట. కనుక ఇక్కడ అభిమాన భంగమాయి వాళ్లకు ఉండేటువంటి అహంకారములని కూడా భంగమైపోయి, నిన్ పళ్ళిర్కట్టిర్కియే స్వామి, నీ యొక్క పళ్ళిర్కట్టిర్కే, నీవు పడుకొని ఉన్నటువంటి పళ్ళిర్కట్టిర్కియే, నువ్వు పడుకొని ఉన్నటువంటి ఆ మంచపు కోళ్ల కింద అనమాట. పళ్ళిర్కట్టిర్కియే శంగమిరుప్పార్భోల్, రాజులైనటువంటి వారు అక్కడ సంఘములు సంఘములుగా కొలువు తీరి ఉన్నారు. ఆ నీ మంచపు కోళ్ల కింద వాళ్ళు సంఘములుగా ఉన్నారు అని. ఇక్కడ తమాషాగా భారతంలో ఒక ఐతిహ్యం అనేటువంటిది ఇక్కడ మనకు ఒక సూచనగా గోదాదేవి ఈ పాశురంలో చెప్తున్నట్లుంది. కృష్ణ పరమాత్మను సహాయం అర్థించడానికే వచ్చినటువంటి దుర్యోధనుడు అలాగే అర్జునుడు కూడా వాళ్ళిద్దరూ తమ పక్క యుద్ధం చేయడానికి కృష్ణుణ్ణి, కృష్ణుడికి సంబంధించినటువంటి సైన్యాన్ని తమకు కావాలని కోరుకొని కృష్ణుడి దగ్గరికి వచ్చారు. వచ్చినప్పుడు ముందుగా వచ్చినటువంటి వాడు దుర్యోధనుడే. దుర్యోధనుడే కృష్ణుడి సహాయాన్ని అర్థించడానికే వచ్చి కృష్ణుడి పాదాల దగ్గర కూర్చోవడానికి అవమానంగా భావించి ఆయన తల దగ్గర కూర్చున్నాడు. దుర్యోధనుడు వచ్చిన తర్వాత వచ్చినటువంటి అర్జునుడు తనకు ఎటువంటి అభిమానము లేదు, కృష్ణుడిని సహాయం అర్థించడానికి వచ్చాడు కనుక తాను కృష్ణుడి పాదాల దగ్గరే కూర్చున్నాడు. అప్పుడు కృష్ణుడు కళ్ళు తెరిచి చూడగానే తన పాదాల దగ్గర ఉన్నటువంటి అర్జునుడిని ముందుగా చూశాడు. చూసి ఆయన పలకరించాడు. తన తల దగ్గర కూర్చున్నటువంటి దుర్యోధనుడిని తర్వాత గమనించాడు. వారిద్దరికీ కూడా వాళ్ళు ఏదైతే కోరుకున్నారో ఆ కోరుకున్నటువంటి వాటిని వారికి ప్రసాదించాడు కృష్ణ పరమాత్మ.
దుర్యోధనుడేమో కృష్ణుడి వంటి పరాక్రమం కలిగినటువంటి అతని దగ్గర ఉన్నటువంటి కొన్ని అక్షోహిణీల సైన్యాన్ని తనకు సహాయంగా కోరాడు. ఆయన కోరినటువంటి దాన్ని కృష్ణుడు ఆయనకు ప్రసాదించాడు. అదేవిధంగా అర్జునుడు అన్నాడు, నువ్వు ఆయుధం పట్టుకోకపోయినా, నా తరఫున యుద్ధం చేయకపోయినా, కేవలం సలహాలు ఇస్తూ నా వైపు ఉంటే చాలు, నా పక్కన నిలబడితే చాలు, నాకు అదే పెద్ద గొప్ప వరం అనుకున్నాడు అర్జునుడు. కనుక ఆయనకు కావాల్సింది అర్జునుడికి కావాల్సింది అర్జునుడికి ప్రసాదించి, అర్జునుడు యుద్ధం చేసినంత కాలము ఆయనతోనే ఆయన పక్కనే నిలుచుని ఉండి అర్జునుడికి విజయాన్ని చేకూర్చాడు కృష్ణ పరమాత్మ. కనుక ఇక్కడ అర్జునుడు దుర్యోధనుడు వీళ్ళిద్దరిని దృష్టిలో పెట్టుకునే గోదాదేవి అభిమాన పంగమాయ్ వందు నిన్ను పళ్ళిర్కట్టిర్కియ్యే, ఆ రాజులు ఎలాగైతే నీ ఆ మంచము కోళ్ల దగ్గర చేరి ఉన్నారో సంగమిరుప్పారు హోల్ వందు తలైపోయేదం, వాళ్ళు ఎలాగైతే వాళ్ళ అభిమానాన్ని జయించారో మేమంతా కూడా గోపికా స్త్రీలం, మా దగ్గర ఉండేటువంటి అభిమానాన్ని కూడా మేము పోగొట్టుకున్నామయ్యా. మాకుండే అభిమానం ఏంటి, మేము స్త్రీలము, గొప్ప అందమైనటువంటి వాళ్ళము, ఇలాంటివన్నీ కూడా ఉంటాయి కదా. ఇలాంటి అభిమానం అంతా పోగొట్టుకొని మేము నీకు దాసానుదాసులము అనేటువంటి భావనతో నీ దగ్గరకు వచ్చి చేరాం. వందు తలైప్పేదోం కింగిణి వాయిచ్చేద తామరైప్పు పోలే. కింగిణి వాయిచ్చేద ఎట్లా అంటే నీ కళ్ళు తెరిచేటప్పుడు కళ్ళు ఎలా ఉంటాయంటే కింగిణి అంటారు. కింకిణి అంటే పాదాలకు డ్యాన్స్ చేసేవాళ్ళు, నృత్యం చేసేవాళ్ళు పాదాలకు కట్టుకునేటువంటి గజ్జలు ఉంటాయి. ఆ గజ్జల యొక్క మధ్యలో ఉండేటువంటి కణుపులుగా ఉండేటువంటివి కొంచెం ఇలా తెరిచి తెరవనటువంటి లాగా ఉంటే లోపల గల్లు గల్లుమంటూ శబ్దం చేయడానికి లోపల రాళ్ళులాగా ఉంటాయి. అలాగా ఆ కింగిణి వాయిచ్చేదా, అలాగా తెరుచుకొని తెరుచుకోకుండా ఉన్నటువంటి ఆ గజ్జలలాగా, గజ్జల్లో ఉండేటువంటి గుళ్ళలాగా కింగిణి వాయిచ్చేద తామరై పువ్వు పోలే, అలాగే తామర పుష్పంలాగా శంగణ్ సిరిచ్చిరిదే నీ ఎర్రనైనటువంటి నేత్రములను సిరిచ్చిరిదే కొంచెం కొంచెంగా శంగణి సిరిచ్చిరిదే కింగిణి వాయిచ్చేద తామరై పువ్వు పోలే శంగణి సిరిచ్చిరిదే ఎమ్మేల్ విళ్ళావో, కొంచెం కొంచెం కొంచెంగా నీ యొక్క చూపులను ఎర్రనైనటువంటి ఆ తామరల వంటి కన్నుల నుండి నా పైన ప్రసరింపజేయవయ్యా, నీ యొక్క కటాక్షాన్ని మా యందు ప్రసరింపజేయి. ఎమ్మేల్ విళ్ళావో తింగళు ఆదిత్యేను మెழுందార్పోల్. అయితే ఆ చూపులు ఎలా ఉండాలి అని అంటే తింగళుం ఆదిత్యేను మెழுందార్పోల్, చంద్రుడు సూర్యుడు కూడా ఒక్కసారి ఉదయించినట్లుగా అనమాట. అనుకూలమైనటువంటి స్థితిలో మేము నీ దగ్గరకు వస్తున్నాం గనక అనుకూలమైనటువంటి మమ్మ అనుగ్రహించడానికి చంద్రుని వంటి చల్లని చూపులు మా యందు ఉండాలి. మా మీద ఉండేటువంటి పాపాలన్నీ పోవడానికి సూర్యుని చూపుల్లాంటి తీక్ష్ణమైనటువంటి కాంతితోటి మా మీద ఉండేటువంటి పాపాలన్నింటినీ కూడా దహించి వేయాలి. కనుక తింగళం ఆదిత్యేను మెழுందార్పోల్, చంద్రుడు సూర్యుడు కూడా ఉదయించినట్లుగా తింగళం ఆదిత్యేను మెழுందార్పోల్ செங்கண் சிரிச்சிறிதே எம்மேல் விழியாவோ తింగళు మారిత్తేను మెழுந்தாర్పోల్ అంగణిరండుం కొండెంగళ్ మేల్ నూక్కుదియేల్. ఆ యొక్క కటాక్షాన్ని ఎంగళ్ మేల్ నోక్కుదియేల్ మా ఎందు గనక ప్రసరింపజేసినట్లయితే ఎంగళ్ మేల్ శాపమిళ్ళిందు, మా మీద ఉండేటువంటి శాపం పాపం ఏదైతే ఉన్నదో ఆ పాపం అంతా కూడా తొలగిపోతుంది. మేమంతా కూడా చల్లగా నీ యొక్క కరుణతోటి ఆనందంగా ఉంటాము, నీ యొక్క అనుగ్రహం కోసమే నీ దగ్గరికి వచ్చి చేరాము అని ఈ పాశురంలో గోదాదేవి గోపికలతో పాటు కృష్ణ పరమాత్మను వచ్చి ప్రార్థించారు. స్వోచ్ఛిష్ట మాలికాబంధ గంధబంధురజిష్ణవే విష్ణుచిత్త తనూజాయై గోదాయై నిత్యమంగళం.